నమస్తే అండి, నేను rajak. సో విషయం ఏంటంటే చాలామంది ప్రచారం చేస్తుంది ఏంటంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని రకాల నిత్యావసర సరుకుల రేట్లు అన్నీ కూడా పెరిగిపోతున్నాయి. నాకు అర్థం కాగలుగుతా, రెండు నెలలు అధికారంలోకి వచ్చి రెండు నెలలు కూడా ఇంకా కంప్లీట్ కాలేదు, అప్పుడే ఈ ఈ కూటమి ప్రభుత్వం మీద దుష్ప్రచారం అనమాట. అక్కడికి కూడా పౌర పౌర సరఫరాల శాఖ మంత్రి ఎవరైతే నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారో ఇప్పటికైనా ఈ రాష్ట్రం అంతా కూడా కందిపప్పు విషయంలో కావచ్చు, బియ్యం విషయంలో కావచ్చు, స్టీమ్డ్ రైస్ విషయంలో కావచ్చు, వీటన్నిటిని కూడా ధరలు తగ్గిస్తూ ఒక విధ ఒక విధానాన్ని తీసుకురావడం జరిగింది. మరోసారి ఈ ధరలు అయితే తగ్గించడం జరిగినట్లుగా మనకి ఇది ఒక అప్డేట్ అయితే వచ్చింది. అయినప్పటికీ కూడా కూటమి ప్రభుత్వంపై దుష్ప్రచారాలు అయితే ఆగట్లేదు. ఏ చిన్న సందు కనిపడినా సరే ఆ ఎవరో మన మన మంత్రి గారు పెమ్మసాని పెమ్మసాని గారు ఒక మాట అన్నారంట, ఆరోగ్యశ్రీని ఏదో అన్నారంట, ఆరోగ్యశ్రీకి మంగళం పాడేశారు అన్నట్లుగా రకరకాల ప్రచారాలకు తెరలేపారు. ఎంత దుర్మార్గం అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఈ ఆరోగ్యశ్రీ ఉండేటటువంటి ఏ అయితే ఉంటాయో హాస్పిటల్స్ పాతిక లక్షల వరకు ప్రతి ఒక్కరు ఫ్యామిలీ మొత్తం కూడా మీరు చేపించుకోవచ్చు ఏదైనా హెల్త్ ఇష్యూ వస్తే. అలాంటి దాని మీద కూడా ఒక దుష్ప్రచారం. కానీ ఆరోగ్యశ్రీ పేరు మార్చి ఎన్టీఆర్ హెల్త్ సేవా సం ఏదో సమ్ ఒక పేరైతే పెట్టడం జరిగింది. ఇక దీని మీద కూడా ఒక దుష్ప్రచారానికి అయితే దిగారు. ఇక ఇప్పుడు ఏంటంటే నిత్యావసర సరుకుల రేట్లు డే బై డే వీలైనంత వరకు తగ్గించే ప్రయత్నం అయితే చేస్తున్నారు పౌర సరఫరాల శాఖ మంత్రి గారు, కూటమి ప్రభుత్వం. సో దానికి సంబంధించి ఒక అప్డేట్ వచ్చింది, అది ఫస్ట్ చూసిన తర్వాత రియాక్ట్ అవుతాను. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి శ్రీ నాదెండ్ల మనోహర్ గారి ప్రకటన: నిత్యావసరాలైనటువంటి బియ్యం, కందిపప్పు, స్టీమ్డ్ బియ్యం ధరలను మరోసారి తగ్గించాలని నిర్ణయించడం జరిగింది. రైతు బజార్లో ఏర్పాటు చేసినటువంటి కౌంటర్లలో కందిపప్పును కిలో నూట అరవై రూపాయలు ఇప్పుడు ప్రస్తుతం ఉండగా దాన్ని నూట యాభై చేస్తున్నారు. అంటే ప్రతి కేజీకి పది రూపాయలు తగ్గించడం అయితే జరిగిందనమాట. అంటే ఒక పది కేజీలు తీసుకుంటే ఒక వంద రూపాయలు తగ్గిద్ది. అదేవిధంగా బియ్యం విషయంలో తగ్గించడం జరిగింది నలభై ఎనిమిది నుంచి నలభై ఆరు. అదేవిధంగా స్టీమ్డ్ బియ్యం నలభై తొమ్మిది నుంచి నలభై ఏడుకి తగ్గించడం జరిగింది. రైతు బజార్లో ఉన్నటువంటి ప్రత్యేక కౌంటర్స్లో గురువారం నుంచి తగ్గింపు ధరలన్నీ కూడా అమల్లో వస్తాయి. ఇందుకు తగిన ఏర్పాట్లు చేయాలని చెప్పేసి జాయింట్ కలెక్టర్లకు ఆదేశించడం జరిగింది. రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఈ నెల రోజుల వ్యవధిలో బియ్యం, కందిపప్పు ధరలను రెండుసార్లు తగ్గించి ప్రజలకు అందుబాటులోకి అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఇదండి పరిస్థితి. బేసిక్గా కందిపప్పు రేటు చాలా పెరిగిపోయింది అంతకుముందు, దాన్ని ఇప్పుడు నూట యాభైకి తీసుకొచ్చారు కేజీ. అదేవిధంగా బియ్యం కూడా ఎంత కాదన్నా కట్ట రెండు వేలు బియ్యం ఒక ఒక బ్యాగ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ కేజీస్ బ్యాగ్ వచ్చేసి రెండు వేల రూపాయల దాకా ఉంటుంది. సో ఎంత కాదు ఇప్పుడు నలభై ఆరు రూపాయలు అంటే ఒక నార్మల్ రేటుకి తీసుకురావడం అయితే జరిగింది. అవి ఇంకా తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. సో మొత్తానికైతే సామాన్యులకు అందుబాటులో అన్నింటినీ కూడా తెచ్చే ప్రయత్నం అయితే చేస్తుంది కూటమి ప్రభుత్వం.